ప్రభు, నేను నీ దాసుడను, నీ దాసుడను, నీ దాసురాలి కుమారుడను. 116వ కీర్తన 16వ వచనము. ఈరోజు సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనము నుండి 38వ వచనము వరకు. గబ్రియేలు సన్మనస్కుడు దేవమాతకు మంగళవార్తను చెప్పటం. సంతోష దేవ రహస్యాల్లో మొదటి దేవరహస్యము యేసుక్రీస్తుని యొక్క జననమును గురించి దూత ప్రకటించటం. సాధారణంగా మనం మరియ తల్లి యొక్క పాత్రను, తన మాటల్ని, తన యొక్క స్పందనని, వీటన్నిటినీ మనం ధ్యానం చేసేటప్పుడు ఎక్కువగా మరియ తల్లిని యేసుక్రీస్తుకు తల్లిగా మాత్రమే మనం ప్రాధాన్యతనిస్తూ ఉంటాం. కానీ నిజానికి మరియ తల్లి తన కుమారుడైన క్రీస్తు ప్రభునికి మొదటి శిష్యురాలు అనే విషయాన్ని అశ్రద్ధ చేస్తూ ఉంటాం. దానికి గల కారణం యేసుక్రీస్తు సువార్త ప్రకటనకు ముందే మరియ తల్లిని గురించి చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో, ముఖ్యంగా లూకా సువార్తలో పేర్కొనబడటం. మరియ తల్లి స్పందనని యేసుక్రీస్తుని బోధనలకి అనుసంధానంగా చూసే ప్రయత్నం ఈరోజు చేద్దాం. కేవలం కొద్దిసేపు ధ్యానం చేస్తే దీనిని 5-10 నిమిషాల్లో ముగించటం అనేది అసాధ్యం. ఇది చాలా లోతైనటువంటి అంశం. ఒక్కొక్క వచనం గురించి కొన్ని గంటల పాటు ధ్యానం చేసేంత లోతైనటువంటి అంశాలు ఇవి. అయినా కూడా యేసుక్రీస్తు బోధనలని మరియ తల్లి స్పందనతో పోల్చి చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దీనికి ప్రధానమైన వచనము లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనము. అంతట మరియమ్మ, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. దేవదూత మరియ తల్లిని అనుగ్రహ పరిపూర్ణురాలా అని సంబోధిస్తే, మరియ తల్లి మాత్రం తనను తాను దాసురాలు అని పిలుచుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు తన శిష్యులకి బోధించినటువంటి సందేశాల్లో ప్రధానమైనది వినమ్రత. మత్తయి సువార్త 23వ అధ్యాయం 11వ వచనంలో, మీ అందరిలో గొప్పవాడు ఎవరైతే ఉంటారో అతను మీకు సేవకుడై ఉండవలెను అని తన శిష్యులతో మనం చెప్పడం చూస్తాం. ఎలిజబెత్తమ్మ మరియ తల్లిని సంబోధించే విధానం లూకా సువార్త మొదటి అధ్యాయం 42వ వచనం, స్త్రీలందరిలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. అందరికంటే ఆశీర్వదింపబడిన వ్యక్తి దాసురాలిగా తనను తాను సంబోధిస్తూ ఉన్నారు. అలానే లూకా సువార్త 17వ అధ్యాయం 10వ వచనంలో, మీకు ఆజ్ఞాపించబడినవన్నీ నిర్వహించిన తరువాత మేము అయోగ్యులమగు సేవకులము, మేము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని చెప్పమని శిష్యులతో చెబుతూ ఉన్నారు. దేవుని చిత్తాన్ని నెరవేర్చిన తర్వాత మేము సేవకులము అని మీరు చెప్పాలి అని శిష్యులతో చెప్పారు. మరియ తల్లి, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పటం మనం చూస్తాం. ఈ వినమ్రత అనేది సుగుణాలన్నిటిలో మకుటంగా ఉండేది. అన్నిటికీ ప్రధానమైనది వినమ్రత.
మరియ తల్లి ఈ వినమ్రతలో తనను తాను ఎంతగా తగ్గించుకుంటూ ఉన్నారో మనం ఈ వచనంలో చూడొచ్చు. రెండవ అంశం, తండ్రి యొక్క చిత్తమును నెరవేర్చటం. మరియ తల్లి స్పందనలో నీ మాట చప్పున నాకు జరుగునుగాక అంటే, మరలా Telugu వ్యాకరణంలో కర్తరి వాక్యం, కర్మని వాక్యం, యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్. నువ్వు చెప్పినట్టుగా నేను చేస్తాను అని కాకుండా నాకు చేయబడునుగాక అంటే ఇందులో నేను చేసేది కాదు, దేవుడే నా ద్వారా నెరవేర్చుకుంటారు, నెరవేర్చుకోవాలి, నేను కేవలం ఒక మాధ్యమాన్ని మాత్రమే అని మరియ తల్లి యొక్క తత్వం మనకి ఇక్కడ కనిపిస్తుంది. యేసుక్రీస్తు తన యొక్క సువార్త ప్రకటనలో, దైవరాజ్య ప్రకటనలో ప్రధానంగా తండ్రి యొక్క చిత్తాన్ని గురించి అనేక సార్లు బోధించారు. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో, నన్ను పంపిన వాని చిత్తమును నెరవేర్చుటయు ఆయన పని పూర్తి చేయుటయే నా ఆహారము అని తండ్రి చిత్తం గురించి చెప్తారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 10వ వచనంలో, నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక, భూలోకంలో నెరవేరునుగాక. మరలా ఇది కూడా ఒకరు చేసేది కాదు, అది జరగాలి, అది సంభవించాలి అని కర్మణి వాక్యంగా యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తాం. లూకా సువార్త 22వ అధ్యాయం 42వ వచనంలో గెత్సెమని తోటలో తన ఆవేదన చెందినప్పుడు అక్కడ యేసుక్రీస్తు చెప్పే మాట, తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరునుగాక. యేసుక్రీస్తు బోధన, దైవరాజ్య విలువలు ఎలా ఉన్నాయో అదేవిధంగా దానికి అద్దం పట్టేలా మరియ తల్లి వినమ్రత, మరియ తల్లి యొక్క విధేయత అనేది మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక రెండు సందర్భాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిది లూకా సువార్త 8వ అధ్యాయం 21వ వచనంలో, దేవుని వాక్యమును ఆలకించి పాటించు వారెవరో వారే నా తల్లి, నా సహోదరులు అని యేసుక్రీస్తు చెప్పటం. మరియ తల్లి యొక్క మాతృత్వం గురించి వచ్చిన ప్రతిసారి ఆ ప్రస్తావనలో దేవుని చిత్తాన్ని గురించి యేసుక్రీస్తు ప్రస్తావించటం అనేది ఇది యాదృచ్ఛికమైతే ఖచ్చితంగా కాదు. అలానే లూకా సువార్త 11వ అధ్యాయం 27వ వచనంలో, ఇదిగో నిన్ను మోసిన గర్భము నీకు పాలిచ్చిన స్తనములు ధన్యమైనవి అని ఒక స్త్రీ ఎలుగెత్తి చెప్పినప్పుడు వెంటనే యేసుక్రీస్తు చెప్పే మాట, దేవుని వాక్కును ఆలకించి పాటించువారు మరింత ధన్యులు. మరియ తల్లి ధన్యత కేవలం శారీరకమైంది కాదు. దేవుని వాక్యాన్ని ఆలకించి పాటించింది ఎవరు? నీ మాట చప్పున నాకు జరుగునుగాక, ఇదిగో నేను ప్రభుదాసురాలను అని ప్రకటించిన మరియ తల్లి యొక్క సాక్ష్యమే ఈ మాటకి సంపూర్ణ నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. అన్నిటికంటే ఎక్కువగా యేసుక్రీస్తు మాటలని హృదయములో పదిలపరచుకొని మననము చేయుచూ ఉండెను అనే మాట మరియ తల్లి యొక్క శిష్యత్వం గురించి, క్రీస్తు ప్రభువునికి ఆమె ఒక శిష్యురాలు అనేటటువంటి అంశాన్ని ప్రధానంగా మనకి చూపిస్తూ ఉంటాయి. సుగుణాల రాశి అయిన మరియ తల్లిలోని ఈ రెండు సుగుణాలను మనం అలవర్చుకోగలిగితే ఈ క్రిస్మస్ పండుగకు అదే మనకు గొప్ప బహుమానం అవుతుంది. వినమ్రత, విధేయత ఇవి రెండు కూడా ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండేవి, జంటగా ఉండేవి. వినమ్రత ఉంటేనే విధేయత సాధ్యమవుతుంది. విధేయతతో ఏదైనా పాటించాలి అంటే మనకు ఆ తగ్గింపు, వినమ్రత అనేవి ఉండాలి. ప్రభువా నాకు ఇది కావాలి, అది కావాలి అని అడగటం చాలా సులువు. కానీ యేసుక్రీస్తులా, మరియ తల్లిలా, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే నా జీవితములో జరుగునుగాక అని చెప్పేంత వినమ్రత, విధేయతను ఆ ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.